ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకను జంగారెడ్డిగూడెంలో టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వినూత్నంగా జరిపారు. పట్నంలోని బాయ్స్ హై స్కూల్లో విద్యార్థులు విద్యార్థినులను happy birthday to Lokesh sir అనే అక్షరమాలలో కూర్చోబెట్టి మంత్రి లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం టీడీపీ నాయకులు విద్యార్థుల సమక్షంలో కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధికార ప్రతినిధి పారేపల్లి పవన్ మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ తీసుకున్న సంస్కరణలతో విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. దీనికి కృతజ్ఞతగా విద్యార్థులతో కలిసి మంత్రి లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశామన్నారు. భవిష్యత్తు తరాల కోసం మంత్రి లోకేష్ తీసుకుంటున్న నిర్ణయాలు అజరామరమని పేర్కొన్నారు. అనంతరం టీడీపీ నాయకులు షేక్ ముస్తఫా, దాసరి శేషు మాట్లాడుతూ విద్యార్థులతో కలిసి మంత్రి లోకేష్కు వినూత్నంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన టీఎన్ఎస్ఎఫ్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా నారా లోకేష్ అందిస్తున్న సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు గద్దె జశ్వంతు, అడ్డగల్ల జగత్తు, తంకట రాకేష్, టీడీపీ నాయకులు పెనుమర్తి రామ్కుమార్, పారేపల్లి నరేష్, కోనేటి చంటి, కంచర్ల గణేష్, గుల్లపూడి రమేష్, గుల్లపూడి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా జంగారెడ్డిగూడెంలో బాయ్స్ హై స్కూల్ నందు టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యామంత్రిగా నారా లోకేష్ అన్న గత ఏడు నెలలుగా తీసుకొస్తున్న సంస్కరణలకు అభినందనలు తెలియజేయాలని చెప్పే ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు పిల్లల మధ్య ఎంతో ఆహ్లాదంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని చెప్పి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఎంతో ఛాలెంజింగ్గా తీసుకున్న విద్యా విద్యాశాఖను ఆయన చాలా బాగా నిర్వహిస్తున్నారు. అనుకున్న దానికంటే చాలా తొందరగా విద్యాశాఖలో కొన్ని మార్పులు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. నిరంతరం విద్యార్థుల కోసం, రేపటి తరం కోసం కష్టపడుతున్న మా యువతకి స్ఫూర్తి, రేపటి తరాలకు భవిష్యత్తు నాయకుడు మా నారా లోకేష్ అన్నకి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మరి రోజు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, IT మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జంగాను హై స్కూల్లో మరి భారీ ఎత్తున ఈ జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం నిర్వహించిన టిఎన్ఎస్ఎఫ్ బృందం అందరికీ కూడా మరి తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి లోకేష్ బాబు గారు ఈ యువత కోసం ఈ ఐదు సంవత్సరాలు విద్యా వ్యవస్థ ఏ రకంగా అయితే నాశనం అయిపోయిందో దాన్ని గాడిలో పెట్టడం కోసం తను శ్రమిస్తూ మరి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మరి రోజు విదేశీ పర్యటనలో ఉండి భారీ పరిశ్రమలు తీసుకొచ్చి అందులో యువతకి ఉపాధి చూపించడం కోసం ఆయన చేస్తున్న కృషి అభినందనీయం.
ఈరోజు ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు జంగారెడ్డిగూడెం బాలుర హై స్కూల్ నందు టిఎన్ఎస్ఎఫ్ వారు మరి విద్యార్థులతోటి బ్రహ్మాండంగా ఈ యొక్క జన్మదిన వేడుకలని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే లోకేష్ గారు వారి జన్మదినాన్ని కూడా కుటుంబ సభ్యులతోనో రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలతోనో అభిమానులతోనో జరుపుకోకుండా మరి దావోస్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకుల యొక్క ఉపాధి అవకాశాల కోసం మరి గడ్డగట్టే చలిలో దావోస్లో మరి అక్కడ ఇండస్ట్రియలిస్టులను అందరినీ కూడా కలుసుకుంటూ ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడానికి ఆయన చేస్తున్నటువంటి కృషికి వారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు.